రైతుల కోసం kcr పొలం బాట పడుతుంటే revanth reddy కండువాలు మార్చడానికి నాయకుల ఇళ్లకు తిరుగుతున్నారన్నారు నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి R.S Praveen kumar. గద్వాల శాసనసభ్యుడితో కలిసి జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. తాను రాజకీయాలకు వచ్చింది పేదల సంక్షేమానికి పాటుపడాలనే ఉద్దేశంతో అని వివరించారు R.S Praveen kumar.
మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధినేత, తెలంగాణ ఆవిర్భావానికి కారకులైన గౌరవ శ్రీ చంద్రశేఖరరావు గారు అనారోగ్యంతో ఉన్న కట్టె పట్టుకొని బస్సులో ఎక్కి జనగామ, సూర్యాపేట, కోదాడ లాంటి ప్రాంతాలకు పోయి రైతుల కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక గమ్మత్ చూడండి, మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి పెద్దలు revanth reddy గారు, మరి ఆయన కూడా కారులో ఎక్కి ఎక్కడ పోయిండు? కేకే ఇంటికి పోయిండు. మరి కేకేకు కన్నీళ్లు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో పన్నీళ్ళు ఉన్నాయో మరి మీరే చెప్పాలి. వారు కేకే ఇంటికి పోయి గులాబీ కండువా తీసి కాంగ్రెస్ కండువా కప్పడానికి కేకే ఇంటికి ముఖ్యమంత్రి గారు పోయిండ్రు. మీరు ఆలోచించండి, ఒకవైపు ఒక దార్శనికుడు, ఒక పోరాట యోధుడు, రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి, రైతుల కోసమే జీవితాంతం ఆలోచించాలనుకున్న వ్యక్తి, అనారోగ్యం ఉన్న కట్టె పట్టుకొని రైతుల కోసం సూర్యాపేట, కోదాడ, తండాలకు, కొండలకు, పొలాల దగ్గరికి పోయి వాళ్ళ కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే.